కేంద్ర మంత్రి, Congress team, the whole team was in YSR Congress Party. ఇది నా కుటుంబం. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నా తమ్ముడు, రాజశేఖర రెడ్డి గారి తనయుడు, విలువలు విశ్వసనీయత విలువిచ్చిన గౌరవించిన మనిషి నా కుటుంబంలో చేరుతున్నాను. అమ్మ ఒడిలోంచి జారిపడి కేంద్ర మంత్రి స్థాయిలో తమ్ముడు దరికి చేరాను. నేను పార్టీలోకి వచ్చే ముందర ఎవరైతే నాకు పార్టీలో జాయిన్ చేయించారో వారు నాకు ఇచ్చే హామీ ఏంటంటే, special representative to AP government at New Delhi, that was at cabinet rank post, మీకు ఇస్తామమ్మా అని తీసుకువెళ్ళారు. కానీ షార్ట్ పీరియడ్ ఎలక్షన్ దగ్గరలో ఒక 6 నెలల ముందర నేను జాయిన్ అయ్యాను. సీఎం గారు నాకు చెప్పే మాట ఏంటంటే, కృపమ్మ నీకు తగిన విధంగా నేను గౌరవిస్తానని వారు చెప్పారు. పార్టీలో జాయిన్ అయిన ఒక 1 మంత్లో, I think it was in March 14th, 2019, గౌరవ రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి గారు, అందరూ ఉన్నారు, ఇవి వాస్తవాలు. గౌరవ రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి గారు ఫోన్ చేసి, అమ్మ మీకు సీఎం గారు పార్లమెంట్కి కంటెస్ట్ చేయమంటున్నారని వారు చెప్పారు. It was in 2019, పార్లమెంట్కి కంటెస్ట్ చేయమంటున్నారని చెప్పారు. చెప్తే సార్ సరే రేపు 11 o'clock నేను వస్తాను, లోటస్ పాండ్కి వచ్చి మిమ్మల్ని కలుస్తానని చెప్పాను. నేను పార్టీలో చేరేటప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కృపమ్మ అని నాకు సంబోధిస్తారు, కొన్ని సందర్భాల్లో అక్క అంటారు చాలా ఆప్యాయంగా. కృపమ్మ నీ బ్రెయిన్లో ఉన్న ఆ ఎక్స్ యూనియన్ మినిస్టర్ అనే చిప్ తీసి పడిస్తేనే నువ్వు కార్యకర్తల్లో కలిసి మిగతా వాళ్ళలో కలిసి పనిచేయగలవు. ఆ చిప్ నీ బుర్రలో ఉన్నంతకాలం నీకు ఒక ఈగో ఫీలింగ్ వస్తుందేమో అన్నది నా భావన అనగానే ఆ చిప్ తీసి లోటస్ పాండ్లో నేను పడేయటం జరిగింది. సీఎం గారు తగిన విధంగా గౌరవిస్తానన్నారు. మార్చ్ 14, 2019 రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి గారు ఫోన్ చేసి, అమ్మ సీఎం గారు మీకు పార్లమెంట్ కంటెస్ట్ చేయమన్నారని చెప్పారు. చెప్తే సార్ సరే రేపు మార్నింగ్ నేను మీకు వచ్చి కలుస్తానన్నాను. మరి ఆ తర్వాత అది ఏదైతే నేమ్స్ అనౌన్స్ చేశారో ఆ నేమ్స్ ఇడుపులపాయలో నేమ్స్ అనౌన్స్ చేసినప్పుడు my name was not in that list. But నేను ఏమీ బాధపడలేదు. ఎందుకు వచ్చి ఒక 5-6 నెలల కాలంలో ఏదో విజయసాయిరెడ్డి గారు అన్నారు, సీఎం గారు చెప్పారు, because of various reasons నా పేరు అక్కడ ఉండుండకపోవచ్చు. సీఎం గారు ఒకటే మాట చెప్పారు, చిప్ తీసి పడేయమన్నారు, కార్యకర్తలా పనిచేశారు. పార్టీ ప్రెసిడెంట్ నాకు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారో తెలీదు, ఎందుకు తీశారో తెలియదు. ఎందుకు ఇచ్చారో తెలియదు అని నేను ఎందుకు అంటున్నానంటే, ఒక పార్టీ ప్రెసిడెంట్గా నా నియోజకవర్గంలో ఒక మండలంలో ఒక సీఎం గారు నేను కలిసే ప్రతి సందర్భంలో చాలా ఆప్యాయంగా, కృపమ్మ నీకు నేను గౌరవిస్తాను, 3 ఆప్షన్స్ ఉన్నాయి, నేను నీకు ఖచ్చితంగా చేస్తాను. సీఎం గారు మాటలండి ఇవి, నేను నీకు ఖచ్చితంగా గౌరవిస్తాను, you have a special in my heart, నువ్వు నా హృదయంలో ఉన్నావు, మీరు నా హృదయానికి దగ్గరగా ఉన్న దంపతులు. నువ్వు ఆనాడు నేషనల్ పాలిటిక్స్లో కంటే రాష్ట్ర రాజకీయాల్లో ఉండుంటే ఈరోజు జిల్లాలో ఏదో స్థాయిలో నీకు పెట్టుండేదాన్ని.
అనే మాట్లాడారు సీఎం గారు. ఎప్పుడు ఆయనతో కలిసి ఏ సందర్భంలో కూడా నాకు వారు అగౌరవపరచలేదు. ఆయన మీద నాకు ఇంకొక థాట్ రాలేదు. నాకు నా తమ్ముడు ఉన్నాడు, అమ్మ ఒడిలోంచి తమ్ముడు దగ్గరకు వచ్చాను, ఈ అక్కను ఆదుకుంటాడు అనే నేను భావించాను. ఏ రోజు వేరే ఆలోచన అంటూ నాకు రాలేదు. ఈ మాటలన్నీ అనేటప్పుడు కొంతమంది పెద్దలు కూడా ఉన్నారు, నేను వాళ్ళ నేమ్స్ మీకు ప్రస్తావించాల్సి కొంచెం వాటర్ ఇవ్వండి. సో సీఎం గారిని పూర్తిగా నేను నమ్మాను. విలువలు, విశ్వసనీయతకు కట్టుబడిన వ్యక్తి, నాకు గౌరవిస్తారు అని నమ్మాను. మీకు తెలుసు, జనవరి 11 కొన్ని నేమ్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాకు సంబంధించిన నేమ్స్ అనౌన్స్ చేశారు. Parliament incharges, MLA incharges announce చేశారు. It was happened on January 11th. రాజకీయాల్లో ఏ పొలిటికల్ పార్టీ అయినా ఏం చేస్తుందండి? నాకు, నేను ఒక కేంద్ర మంత్రిని, నాకు చెయ్యాలి అంటే ప్రధానమంత్రి పదవి కావాలి. రాజకీయాల్లో ఏం కోరుకుంటారు? పదవైనా కోరుకుంటారు, గౌరవమైనా కోరుకుంటారు. అఫ్ కోర్స్ మీకున్న నోబడీ can